Nellore నగరంలోని జర్నలిస్టు భవన్ నందు ఈరోజు ఉదయం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం నెల్లూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గం ఎంపీగా కొప్పల రాజు గారిని ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోబెట్టాలి అనే ఉద్దేశంతో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్న వారు ఎగుండల విజయ్ కుమార్, సయ్యద్ బాషా, కె శ్రీనివాసులు, కన్నయ్య, ఆదిల్, శ్రీనివాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీడీ కార్మికులకు సంబంధించినటువంటి, అలాగే ఆటో యూనియన్స్ సంబంధించినటువంటి, హెల్త్కి సంబంధించినటువంటి, గోల్డ్ మర్చెంట్కి సంబంధించినటువంటి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈనాటి యొక్క ముఖ్య ఉద్దేశం, మనకు గతంలో 35 సంవత్సరాల క్రితం ఈ జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి కొప్పుల రాజు గారు మన జిల్లా నెల్లూరు పార్లమెంటు ఎంపీ స్థానానికి పోటీ చేయడం అనేది ఈ నెల్లూరు జిల్లా చేసుకున్నటువంటి అదృష్టం. ఆయన్ని ఈ నెల్లూరు జిల్లా ఎంపీ స్థానానికి పంపించినటువంటి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు, అంత మంచి వ్యక్తిని, గొప్ప వ్యక్తిని ఈ పార్లమెంట్ స్థానాన్ని నుంచి పంపించినందుకు ఆయన వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా రాజుగారు 4 సంవత్సరాలు ఈ జిల్లాలో పనిచేసినప్పటికీ ఈ జిల్లాలో దాని వెనక ఉండి దాన్ని ముందుకు నడిపించినటువంటి ఏకైక వ్యక్తి కొప్పుల రాజుగారు. ఈరోజు రాజుగారు మన నెల్లూరు పార్లమెంట్లో పోటీ చేయడం అనేది నిజంగా ఈ జిల్లా చేసుకున్నటువంటి అదృష్టం. ఆయన అక్షర జ్ఞానం దాంట్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఆయన రాత్రుల్లో నిద్రపోయాడు. అందరూ ఏదో రాజకీయాల కోసం వస్తారు. ఆయన కోరుకుంటే సోనియా గాంధీ గారు కావచ్చు, మల్లికార్జున్ ఖర్గే గారు కావచ్చు, ఈ దేశంలో ఏ రాష్ట్రం నుంచి అయినా ఆయన్ని పోటీకి నిలపచ్చు. కానీ ఆయనకి ఈ జిల్లా మీద ఉన్నటువంటి ప్రేమ, మమకారం ఆయనకి ముడిపడిపోయింది. నేను ఎలాగైనా నేను మొట్టమొదటిసారిగా కలెక్టర్గా పనిచేసినటువంటి నా జిల్లాకి వెళ్ళాలి, నా మనుషులు కలుసుకోవాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఆయన పార్లమెంట్ స్థానానికి ఇక్కడి నుంచి పోటీ చేయడం జరిగింది.
రాజుగారి గురించి చెప్పాలంటే అందరూ నిద్రలేసేది వారి వారి వ్యాపారాల కోసం నిద్రలేస్తుంటారు. కానీ కొప్పుల రాజుగారు మాత్రం నిద్రలేసేది ఈ సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి, మనం పుట్టాం, ఏదో ఒకటి తప్పకుండా ఈ సమాజంలో చేసి తీరాలి, ఈ సమాజానికి, ఈ పేద బడుగు వర్గాల వారికి అనే ఉద్దేశంతోనే ఆయన ప్రతిరోజు నిద్రలేస్తాడు. ఆయన నేను 35 సంవత్సరాలుగా ఎరిగిన వాడిని. ఎన్నో సమస్యలు, ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ ఎదుర్కొన్నాడు. ఎన్నో హాస్టల్స్లో ఆయన నిద్రపోయాడు, మత్స్యకారుల దగ్గర నిద్రపోయాడు. ఒక గొప్ప వ్యక్తి ఆయన, మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఈరోజు మన జిల్లాకు రావడం చాలా సంతోషకరం. అలాగే ఆయన గతంలో ఒక పాస్.
అందరికీ ఉగాది, రంజాన్ శుభాకాంక్షలు. అదే విధానంగా ఈనాడు ఎన్నికల్లో అనుకున్నారే కానీ లేబర్కి ఎలాంటి సహాయం చేయలేదు. కాబట్టి ఈనాడు INTUC, Indian National Trade Union Congress, ఈ యొక్క కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయినటువంటి యూనియన్లన్నీ ఈరోజు ఈ యొక్క మన రాష్ట్ర నాయకుడు విజయ్ కుమార్ గారికి, అదే విధాలుగా జిల్లా నాయకులు శ్రీనివాసులు మరియు గాలా రమణయ్య గారికి, మా మిత్రులు అయినటువంటి వారికి కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క ఐఎన్టీయూసీకి మనకు అవకాశం ఇచ్చింది ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మహానుభావుడు, ఈ యొక్క జిల్లాని ఏలినటువంటి గొప్ప వ్యక్తి. ఆ వ్యక్తి కోసం మేము ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉండి ఆయన గెలుపు కోసం అందరం కృషి చేస్తామని చెప్పేసి నేను వాగ్దానం చేస్తున్నాను. జై హింద్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.